హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ విషయానికి వస్తే కనుక ఢిల్లీ మార్కెట్లో ఈరోజు స్టాక్ అనేది నిన్న మొన్నటితో పోస్తే కొద్దిగా తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు ఇరవై ఐదు కేజీల బాక్స్ చూస్తే కనుక నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి ఐదు వందలు ఆరు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today desi tomatoes twenty five kilo boxes four hundred rupees to six hundred rupees depends on quality. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోనూ ధర అనేది నిన్నటితో పోస్తే కాస్త పెరిగిందండి. నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today hybrid tomatoes twenty five kilo boxes four hundred rupees to five hundred rupees. నిన్న మొన్నటితో పోస్తే స్టాక్ అనేది కొద్దిగా తగ్గిందండి. నిన్న మొన్నటితో పోస్తే ఈ ధర అనేది కూడాను యాభై ఇంకా వంద రూపాయలు అనేది ఇరవై ఐదు కేజీల బాక్సుల పైన రేట్ అనేది పెరిగిందండి. ఇది ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ఉండేటువంటి టమోటో రేట్లండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.